తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా మా అభిమానులు, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ప్రజలు కానీ ఈరోజు పెద్ద ఎత్తుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆ సేవా కార్యక్రమ భాగంలోనే కొన్ని బ్యానర్లు కడతా ఉంటే ఇవాళ అన్ని బ్యానర్లు తీయమని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశంతో, మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశంతో నిన్ననే ఈవినింగ్ తెల్లాట లోపల రేపు బర్త్డే ఉంది తీసేయమని చెప్పి ఆదేశాలు వేయడం. ఇప్పుడు కన్సల్ట్ ఉన్న ఆఫీసర్తో నేను మాట్లాడుతూ ఉంటే మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో మేము తీస్తాం అని చెప్పి ఆఫీసర్ చెప్పడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి అభివృద్ధి చేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బర్త్డే నాడే ఈ రకంగా దౌర్జన్యం చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో మీరు నిన్న మొన్న 14 నెలలు రోడ్ల మీద బ్యానర్ల మీద బ్యానర్లు కట్టి ఎక్కడ గల్లీ గల్లీకి బ్యానర్లు కట్టారు. మరి ఆ బ్యానర్లకు కన్ను కనబడట్లేదు ఈకున్నటువంటి ఆఫీసర్లకు. సుమారుగా వందల వేల బ్యానర్స్ హైదరాబాద్ నగరంలో వెలుస్తూ ఉన్నాయి, కనబడట్లేదు. కానీ కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఈ రోజు నుంచి బ్యానర్లు తీయమని చెప్పి మున్సిపల్ కమిషనర్ ఆదేశాలు ఇవ్వడం అనేది దుర్మార్గమైన చర్య. నేను కమిషనర్ గారు కోరుతా ఉన్నాను, ఎవరైతే ఆఫీసరు డైరెక్షన్ ఇచ్చినా కోరుతా ఉన్నాను, మీరు ఇదే ప్రవర్తన ప్రవర్తించిండ్రంటే రాబోయే కాలంలో మా అధికారం వచ్చిన తర్వాత ఏ ఆఫీసరు ఈ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారో మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఖచ్చితంగా మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఉండదు. బిడ్డ జాగ్రత్త, మీరు రాసి పెట్టుకోండి. ఆఫీసర్ అత్యుత్సాహం చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు ఒక్క బ్యానర్ తీయరు వేరే పార్టీ, బీజేపీ పార్టీ తీయరు, కాంగ్రెస్ పార్టీ తీయరు, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ తీయడం అనేది ఇది దుర్మార్గమైన చర్య. ఇది ఖచ్చితంగా ఆఫీసర్లు కూడా హెచ్చరిస్తూ ఉన్నాను, ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాను, ఇది మానుకోండి. ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉన్నటువంటి హక్కును కాపాడే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి తప్ప ప్రజలను పక్కదారి పట్టించేదానికి ఏదో రకంగా చేస్తే రాబోయే కాలంలో ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ఆఫీసర్లు కూడా మళ్ళొకసారి హెచ్చరిస్తూ ఉన్నాను, ఎవరెవరైతే ఏ ఆఫీసర్ అయితే నిరుపేదల వంటి వాళ్ళం కానీ మా పార్టీని ఇబ్బంది పెడతా ఉన్నారో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.